ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ముందుగా అందరికీ శ్రీ కృష్ణాష్టమి జయంతి శుభాకాంక్షలు. ఇక ఈరోజు వీడియోలో, తల్లి నీకోసమే ఒక ముఖ్యమైన మాట. నిన్ను ఏడిపించిన సమస్య ఇక అంతం కాబోతుంది బిడ్డ. జాగ్రత్తగా ఒంటరిగా నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా వినుబిడ్డ అని చెప్పి బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబా గారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? అంతకంటే ముందు మన వీడియో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి నువ్వు పడుతున్న ఈ సమస్యకన్నింటికీ కూడా పరిష్కార మార్గం నేను చూపిస్తానమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడుతున్న కన్నీటికి, కష్టానికి నా బిడ్డవైన నీకు ఆ కష్టం తీరడానికి అంతమనేది వచ్చేసింది తల్లి. ఆ విషయం నీతో పంచుకోవటానికే ఇప్పుడు నీ దగ్గరికి వచ్చాను బిడ్డ. నీకు ఎన్నోసార్లు చాలా సంకేతాలే పంపించాను తల్లి. ఈ సమస్యలు అనేటివి నీకు తాత్కాలికమే. ఈ కష్టాన్ని నువ్వు త్వరలోనే దాటగలవు. ఇక నుంచి నువ్వు దేనికి భయపడనవసరం లేదు, ధైర్యంగా ఉండు బిడ్డ అని చెప్పి నేను చెబుతూనే ఉన్నాను. కానీ నీకు నీ బాధకు పడ్డ ఈ కన్నీటి మసకతో నీ గు బరువెక్కైన గుండెకు ఇవి నేను చెప్పేటివి ఏవి కూడా నీకు వినపడట్లేదు. ఇప్పుడు నీకు ధైర్యాన్ని ఇచ్చి నువ్వున్న సమస్యను తీరిపోతుంది అని నీకు భరోసా చెప్పడానికే నేను వచ్చాను. నేను మౌనంగా ఉన్నాను అని నా మీద గౌరవం నీకు కొంచెం తగ్గింది కదా. నా ఉనికిని కూడా నువ్వు ఎప్పుడైతే గుర్తించగలవో అప్పుడు నా పైన గౌరవం కూడా పెరగాలని నేను ఆశిస్తున్నాను. విశ్వాసం ఎప్పటికీ కోల్పోని వారు నిరాశ అనేది ఎప్పటికీ పడరమ్మా. నిరాశ పడని అవసరం కూడా లేదు. నమ్మకం నిన్ను తప్పకుండా గెలిపిస్తుంది అని దృఢంగా నువ్వు నమ్మినప్పుడు ఇక నీకు దిగులు ఎందుకుంటుంది చెప్పు. నీ బాబాపై విశ్వాసం ఉంచుకో అని చెప్పినా కూడా నువ్వు విన్నంతసేపే విని తర్వాత నువ్వు కన్నీరు కారుస్తూనే ఉంటావు. ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా పుట్టదు కదా. ఆ పరిష్కారం ఒకసారి ఆలస్యంగా, ఒకసారి త్వరగా రావచ్చు. ఆలస్యమైంది అంటే అది త్వరగా వస్తే నీకేదో ఆపద ముంచుకొస్తుంది, అందుకనే ఆలస్యం అవుతుంది అని నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీకు బాబాపై నిజమైన నమ్మకం ఉంటే నువ్వు పడ్డ ప్రతి కష్టానికి కూడా ఫలితాన్ని బాబా తప్పకుండా ఇస్తాడు అని నువ్వు నమ్ముతావు. ఆయన నన్ను ఆదరిస్తాడు, ఆయన నా కష్టానికి ఫలితాన్ని ఇస్తాడు అని నువ్వు ఖచ్చితంగా నమ్ముతావు బిడ్డ. కానీ నువ్వు ఉన్న మనస్థితుల్లో కొన్నిసార్లు నువ్వు అలా ఆలోచించవు బిడ్డ.
నీకు అర్థం కాని పరిస్థితులు, చాలా కష్టంగా అనిపించే సమస్యలు, శాశ్వతం అనిపించేటువంటి అడ్డంకులు ఎప్పటికీ కూడా నీకు శాశ్వతం కాదు అని గుర్తుంచుకో తల్లి. వాటి నుంచి నిన్ను దూరం చేయటానికి నీ బాబాని నేను ఉన్నాను కదా. నీకింకెందుకు దిగులు చెప్పు? నీకొచ్చిన సమస్యను తీర్చడానికి నేనున్నాను కదా. కానీ నీకొచ్చిన సమస్యను నువ్వు భూతద్దం పెట్టి చాలా పెద్దదిగా చూస్తున్నావు. దానివల్ల నువ్వు బాధపడిపోతున్నావు అని ఆరాటపడిపోతున్నావు. కాబట్టి నువ్వు దాన్ని పదే పదే తలుచుకోవటం వల్ల చాలా బాధ అనిపిస్తుంది. నీ జీవితంలో అత్యంత ముఖ్యమైన దశ ప్రారంభం కాబోతుంది బిడ్డ. అదే ఆనంద దశ. నీకున్న చెడు కాలం అంతా పోయి మంచి కాలం ఆరంభం.
సాధించే ఈ సాయి బిడ్డవి.
నువ్వు గొప్ప విషయాలు సాధించేటువంటి ఈ సాయి బిడ్డవి. కాబట్టి నువ్వు ఈ సంతోషకరమైన జీవితాన్ని
బాధలు వచ్చినా కూడా అవి
నన్నే నమ్ముకొని సదా నా
జీవించక బాధలు ఎందుకు
శాశ్వతంగా
నామస్మరణ
చెప్పు?
ఉంటాయని నువ్వు ఎలా అనుకుంటావు?
చేస్తున్న నువ్వు.
నా నువ్వు ఏడుస్తూ ఉంటే నేను గుడ్డివాడిలాగా కళ్ళు మూసుకొని ఉంటానా చెప్పు? నువ్వు నీ కోరికలు, నీ ఆర్తనాదాలు, నీ ప్రార్థనలు అన్నీ నాతో చెప్తున్నప్పుడు నేను వినకుండా చెమిటివాడిలాగా నేను ఎలా ఊరుకుంటాననుకుంటున్నావు? నేను నీ బాధల్ని చూస్తూ మౌనంగా ఉండనమ్మా. కాబట్టి ఈ బాబా మీద పూర్తి నమ్మకం ఉంచు. నీకు అతి త్వరలో అద్భుతాలు చూపిస్తాను కదా. ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ చిన్న చిన్న సమస్యలు, ఈ చిన్న చిన్న బాధలు అవన్నీ కూడా తాత్కాలికమే. నీకు తోడుగా ఉండి నీకు సహాయాన్ని అందించడానికి నీ సాయి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. ప్రతిదీ నీకు చిన్న ముళ్ళు గుచ్చుకున్నా కూడా నాకు అంటే నీ సాయి తండ్రికి అది పెద్దదిగా కనిపిస్తుంది. ఒక బంగారు బాట కోసం నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు ఇలాంటి అడ్డంకులు వస్తూనే ఉంటాయి కదా. ఆ నిధిని దక్కించుకోవాలి అనే ఆరాటంలో ఎంత కష్టపడినా కష్టం లేదు, అలాగే బాధ లేదు. కష్టం చేయకుండా ఆ నిధిని ఎలా సంపాదించుకోగలను అనే జీవితం అంతా బంగారాన్ని నింపుకోవాలి, ఆ జీవితం అంతా బంగారు మయంలో బ్రతకాలి అని అనుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న ముళ్ళు అడ్డంకులుగా వస్తూనే ఉంటాయి. వాటన్నింటినీ అస్సలు లెక్క చేయకు. వాటికి నువ్వు అస్సలు భయపడొద్దు. ఎవరైనా ఏదైనా సరే నిన్ను నిరుత్సాహపరచాలని, నిన్ను అడ్డుకోవాలని ప్రయత్నిస్తే నువ్వు అస్సలు వాళ్ళకి లొంగకు. సరేలే, అన్నీ నా బాబానే చూసుకుంటారులే అని మనసులో ధైర్యంగా ఉండు. నువ్వు మౌనంగా ఉన్నా కూడా కొంతమంది నిన్ను రెచ్చగొడుతూ ఉంటారు. తల్లి, ఎప్పుడూ కూడా అతి ఆవేశం పనికిరాదు. నీ యొక్క కన్నీటికి ప్రతి ఒక్కటి కూడా విలువైనదిగా ఉంటుంది, గుర్తుంచుకో బిడ్డ. నీకు వచ్చిన జన్మ ఇది ఎంతో అద్భుతమైనది కదా. ఆ జీవితాన్ని, ఆ జన్మని సార్థకం చేసుకోవాలి అంటే ప్రతి క్షణం కూడా సంతోషంగా ఉండాలి. కాబట్టి నీ బాబా చెప్పే మాటలు పూర్తిగా విని నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండు. నీ బాబా మీద నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీకు తోడు ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.